పాల్తేరు శ్రీ ముత్యాలమ్మ గుడి శ్రీ సీతారామాలయం ఆలయం వద్ద పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన శ్రీ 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 సీతారాముల దివ్య కళ్యాణం నిర్వహించుటకు పురోహితులు నిశ్చయించడం జరిగినది. కళ్యాణం అనంతరం మహా అన్నప్రసాద వితరణ జరుపబడును. ప్రతి ఏటా శ్రీరామనవమి పర్వదినాన్న నిర్వహించే సీతారాముల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పెళ్లిరాట వేయుటకు ముహూర్తం నిశ్చయించినారు. అదేవిధంగా శ్రీరామనవమి పర్వదినాన్న ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ సీతారాముల వారి పల్లకీ సేవ గ్రామ వీధుల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, మహిళలు, యువతీ యువకులు హాజరై హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణుల కృపకు పాత్రులు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు శ్రీ సీతారాముల ఆలయ కమిటీ, పాల్తేరు ముత్యాలమ్మ గుడి సెంటర్. శ్రీరామనవమి పర్వదినాన్న ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాలు: కాకినాడ వారిచే శ్రీరామదండు, కేరళ వారిచే డ్రమ్స్ బృందం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడమైనది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించగలరని కోరి ప్రార్థిస్తున్నాము.